హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పదకొండో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం ఐదు వేల మూడు వందల డెబ్బై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం పత్తి కనిష్ట ధర నాలుగు వేల ఎనభై ఒకటి మధ్య ధర ఏడు వేల రెండు వందల ఎనభై గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది వేరుశెనగలు మొత్తం నూట ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల పంతొమ్మిది మధ్య ధర ఐదు వేల ఏడు వందల తొంభై మూడు గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల తొంభై మూడు ఆముదాలు మొత్తం నూట ఎనభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందలు మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల డెబ్బై తొమ్మిది ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఇరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల డెబ్బై ఏడు మధ్య ధర ఏడు వేల ఐదు వందలు గరిష్ట ధర ఏడు వేల ఐదు వందలు పూల విత్తనాలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఆముదాలు మొత్తం నూట పద్దెనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల తొంభై మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం ఎనభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదహైదు వందల అరవై తొమ్మిది మధ్య ధర పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది గరిష్ట ధర పద్దెనిమిది వందల నలభై తొమ్మిది కందులు మొత్తం మూడు వందల నలభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందలు మధ్య ధర ఆరు వేల ఐదు వందల డెబ్బై గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కందులు అంటే వడకలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల అరవై ఆరు మధ్య ధర రెండు వేల ఏడు వందల ఇరవై ఆరు గరిష్ట ధర రెండు వేల ఏడు వందల అరవై ఆరు శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం రెండు వందల అరవై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల ముప్పై ఆరు మధ్య ధర ఒక వెయ్యి నలభై తొమ్మిది గరిష్ట ధర పదహైదు వందల పదకొండు మిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల ఇరవై మధ్య ధర పంతొమ్మిది వందల ఇరవై గరిష్ట ధర రెండు వేల రెండు వందల అరవై తొమ్మిది మినుములు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందలు మధ్య ధర పద్దెనిమిది వందలు గరిష్ట ధర పద్దెనిమిది వందలు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం నలభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల నూట రెండు మధ్య ధర రెండు వేల నూట అరవై గరిష్ట ధర రెండు వేల రెండు వందల యాభై ఒకటి ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో